Kishan reddy గారు అంతా అయిపోయిన తర్వాత Congress ప్రభుత్వం ఆల్రెడీ మూసిని పునర్జీవింపజేస్తామని చెప్పేసి ఆల్రెడీ 142 కోట్ల రూపాయలు కేటాయించి 3 కంపెనీలకు డిపిఆర్ రెడీ చేయమని చెప్పేసి ఆల్రెడీ కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎట్లయినా Congress ప్రభుత్వం మూసి పునర్జీవింపజేస్తుంది కాబట్టి ఏదో అక్కడ ఉన్నటువంటి బాధితుల విషయంలో భారతీయ జనతా పార్టీ ఏదో చేస్తున్న విధంగా నిన్న పోయి అక్కడ నిద్రపోయింది తప్ప అక్కడ నిద్రపోయినటువంటి Kishan reddy గారు చాదర్ఘట్లో చాలా స్పష్టంగా అక్కడ వారు దోమలనైనా అర్థమవుతా ఉంది. ఎందుకంటే వారు పడుకున్నప్పుడు సాక్సులు వేసుకొని వారు పడుకున్నారు. వారు పోవడానికి ముందే అక్కడ శానిటేషన్ కూడా చేసిరంటే మూసి దుర్గంధం వాసన కావచ్చు, మూసి వల్ల దోమలు కావచ్చు, మూసితోటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నాయి, చాలా స్పష్టంగా కనపడతా ఉంది. Kishan reddy కి భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి ఉంటే సబర్మతి రివర్ని ఏ విధంగానైతే గుజరాత్లో తయారు చేసిరో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మూసిని పునరుంపే దానిలో Congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి దీని విషయంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీని కేంద్రం నుంచి తీసుకొచ్చి తన యొక్క ప్రేమను చూపాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రేమ మీద భారతీయ జనతా పార్టీ ప్రేమ లేదు కాబట్టి తెలంగాణ నుంచి రూపాయి తీసుకుపోతూ తెలంగాణకి ఇచ్చింది 42 పైసలు మాత్రమే. తెలంగాణ పైసలే కేంద్రం దగ్గర 48 పైసలు ఉన్నాయి. కానీ తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహం కేంద్ర ప్రభుత్వం అందిస్తలేదు. Kishan reddy గారు కేంద్ర మంత్రి ఖచ్చితంగా మూసి పునరుద్ధరింపజేసే దానిలో కేంద్ర ప్రభుత్వ సహకారం అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించాలని చెప్పేసి మేము Congress పార్టీని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒకరోజు ఏదో నిద్రపోయి 7 గంటలు ఏదో భారతీయ జనతా పార్టీకి మూసి బాధితుల విషయంలో ప్రేమ ఉన్నట్టు, లేదు మూసీని ఏదో Congress ప్రభుత్వం అడ్డు తీసుకుంటుందని చెప్పేసి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం Kishan reddy గారు చేస్తా ఉన్నారు. Congress ప్రభుత్వం భవిష్యత్తులో బాంబేకు, ఢిల్లీకి, అదేవిధంగా మద్రాసుకు వచ్చిన పరిస్థితి రావద్దని చెప్పి ప్రభుత్వం భావించి ఒక సదుద్దేశంతో మూసిని పునరుజ్జీవింపజేసినట్లయితే 3 జిల్లాలకు ప్రయోజనకరం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం భావించింది. ఈ మూసిని పునరుజ్జీవింపజేసినట్లయితే 41 నియోజకవర్గాల్లో Bharatiya Janata Party BRS party deposit రావు కాబట్టి దీన్ని ప్రాథమిక దశలో అడ్డుకునే ప్రయత్నం BRS party Bharatiya Janata Party చేస్తా ఉన్నాయి.